ప్రముఖ మీడియాలలో ఒక rti సంబంధించి commission కి సంబంధించి కొన్ని పత్రికా కథనాలు వస్తున్నాయి. దాంట్లో ముఖ్యంగా చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా చంద్రశేఖర్ రెడ్డి గారిని నియమిస్తున్నట్టు, ఒక ఐఏఎఫ్ఎస్ అధికారిని నియమిస్తున్నట్టు ఇచ్చారు. దాని తర్వాత మరొక 7 సమాచార కమిషనర్లుగా నియామకం చేస్తున్నట్టు తెలిసారు. దాంట్లో లిస్ట్లో కొంతమంది ఎవరైతే నియమించబడడానికి లిస్ట్లో ఉన్న పేర్లు అయోధ్యారెడ్డి బోరెడ్డి గారు, తర్వాత కప్పర హరిప్రసాద్ గారు, తర్వాత కొంతమంది పిఎల్ఎన్ ప్రసాద్, రాములు, వైష్ణవి, పర్వీన్, పివి శ్రీనివాసరావు గారు, వీళ్ళ పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. అయితే ఇక్కడ మేము గవర్నర్ గారికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఇవాళ. దాంట్లో ముఖ్యంగా మేము ఏమడుగుతున్నామంటే, రైట్ టు ఇన్ఫర్మేషన్ యాక్ట్ అంటేనే ట్రాన్స్పరెన్సీకి మారుపేరు. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా rti యాక్టివిస్ట్గా ఉన్నారు. అలాంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇలా ప్రజాపాలనలో భాగంగా ఏదైతే సమాచార commission నియమించాలనుకుంటున్నారో దాన్ని ట్రాన్స్పరెన్సీకి విరుద్ధంగా నియమిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకు అంటే సుప్రీంకోర్టు క్లియర్గా గైడ్ లైన్స్ ఇచ్చింది. సెలక్షన్ కమిటీ ఏదైతే ఉందో దాని సూచనల మేరకే చేయాలని చెప్పేసి చేసింది. కానీ ప్రతిపక్ష నాయకుడు ఎవరైతే కేసీఆర్ గారు ఉన్నారో వారు మీటింగ్కి హాజరు కాకపోయినప్పటికి కూడా అనర్హులకు ఎవరైతే పొలిటికల్ పార్టీస్కి అఫిలియేటెడ్ ఉన్నారో వాళ్ళకు ఇవ్వొద్దు అని చెప్పేసి క్లియర్గా సెక్షన్ 15(6) కింద నిబంధన కింద క్లియర్గా ఉన్నప్పటికీ కూడా ఈరోజు సమాచార కమిషన్లో నియమించడానికి వాళ్ళ పేర్లు పెట్టినట్టు ప్రముఖంగా పేపర్లలో చూస్తున్నాం.